బీసీ రిజర్వేషన్లపై కల్వకుంట్ల కవిత గారు తెగ అడావుడు చేస్తున్నారు అసలు బీసీలకు మీకు ఏం సంబంధం అనే ఒక సూటిగా ఒక ప్రశ్నను వేస్తూ బీసీల పైన కపట ప్రేమ మొసలి కన్నీరు కార్చే కార్యక్రమం తప్ప అసలు మీ ప్రభుత్వ హయాంలో బీసీలకు మీరు చేసింది ఏంటి అనే మాట ఈ సందర్భంగా అడుగుతూ మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాలపై మాట్లాడుకునే మా నాయకత్వంలో పోరాటం చేసుకొని మా హక్కులను కాపాడుకునే శక్తి బలహీన వర్గాలకు సంబంధించిన మాకు ఉందని మాట ఈ సందర్భంగా చెప్తూ మీ ప్రభుత్వ హయాంలో బీసీ కార్పొరేషన్తో పాటు అనేక కార్పొరేషన్ నిర్వీర్యం చేసి బీసీలపై లేని ప్రేమను ఒలకబోస్తూ ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసింద్రే ఆ ఎంబీసీ కార్పొరేషన్ ద్వారా అనా చెల్లించి బీసీల పట్ల ఏమైనా న్యాయం చేసిరని అడుగుతా ఉన్నాం గిరిజనులకు ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామన్నారు మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు అసలు రిజర్వేషన్ల ప్రక్రియలో ఎక్కడన్నా పెంపొందించమని ఆలోచన చేశారని ఎందుకు మీరు రిజర్వేషన్ ఇవ్వలేరాడు గిరిజనులకు మైన మైనార్టీలకు అంతేకాదు కులగణన ఈరోజు బీసీల బావు కొరకు బీసీల అభ్యునీతి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్య మా మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆలోచితోడిని ఎవరిస్తా ఇంతో తేలాల్సిందే వారికి అంతా ఈ దేశ సంపదతో పాటు ఉద్యోగాలు విద్య ఉపాధి ఇతరత్ర చెందాలని చెప్పని రాజకీయ పర అంశాలు కూడా చెందాలని చెప్పని ఇచ్చినట్టు పిలిపి మేరకు అసెంబ్లీలో మా బీసీ సంక్షేమ శాఖ మంచి పొన్నం ప్రభాకర్ గారి ఆద్వేర్యంలో ఒక తీర్మానం ప్రవేశపెట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు దేశానికి తెలంగాణకు రోల్ మోడల్ అవుతుంది బీసీ జనాభా కుల గణనకు సంబంధించినటువంటి అంశాలు మీ ముందుకు పోతుంటే ఆ కుల గణనలో ఆ కుల గణనలో మీరు పాల్గొనలే మీ కేటీఆర్ గారు పాల్ పాల్గొనలే మీ హరీష్ రావు గారు పాల్గొనలే మీ కేసీఆర్ గారు పాల్గొనలే దానికి ముందు సమాజం చెప్పండి మీరు ఒకరోజు సర్వే అని చెప్పి తెగ అడవుడు చేసి ఏం తెలిసి రోడ్ నా ఆ సర్వేని అటకెక్కిచ్చారు మీరు స్వప్రయోజనాలకు వాడుకున్నారు కానీ ఈరోజు ఈ బీసీ గణన తేలిన తర్వాత రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం వరకు తీసుకుపోవాలని చెప్పిన సంకల్పంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఉండడం కాబట్టి కులగేళన పూర్తయింది ఈరోజు క్రోడీకరించే పనిలో ఉంది ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా ఆ తదుపరి బీసీలకు లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమం మేము చేయడానికి కోసం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే ఏదో బీసీల కోసం ఉద్యమం చేస్తున్నట్టుగా లిక్కర్ కేసుని ఏదైతే ఆరు మాసాలు వ్యక్తిగతం అయినప్పటికీ కూడా దాన్ని మీరు అడ్డు పెట్టుకోవడం లేకపోతే దాన్ని మరిచి మైపరిపించడం కోసం చేసేటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదనమాట ఈరోజు మూడవ తేదీన పెద్ద బహిరంగ సభ బీసీల కోసం ఏర్పాటు చేస్తామని ఈరోజు మీ నాయకత్వంలో మా బీసీల కోసం పోరాటం చేసుకోవాల్సినటువంటి కర్మం మాకేం పట్టలేదని మాటి సందర్భం చెప్తూ అసలు కల్వకుంట్ల కవితగా రాజులలో బీసీల కోసం చేసే పోరాటాలు ఏ బీసీ కూడా ఉండకూడదనేటువంటిది ఎవరో పక్కన ఇద్దరు ముగ్గురు నాయకు మా నాయకులు కూర్చొని పట్టుకొని మాట్లాడినంత మాత్రం మీ నాయకత్వం మాకు ఏవసరం వాటి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మా సమస్యలు మేము పరిష్కరించుకుంటాం అందులో మాకు మాకు సంబంధించి శక్తి ఉందని వాటి సందర్భంగా చెప్తూ ఈరోజు మీ ఆయాంలో అసలు బలీన వర్గాలకు సంబంధించినటువంటి వారికి ఏ ఒక్కటి కూడా ఏ ఒక్క ఏ ఒక్క సందర్భంలో కూడా న్యాయం చేయనటువంటి మీరు ఈరోజు కళ్ళబుల్లి కబురు చెప్పి కబట ప్రేమతోని బీసీల కోసం ఆ లిక్కర్ కేసును మా తప్పి తప్పించుకోవడానికి లేకపోతే లిక్కర్ కేసును మరి మీదకి రాకుండా చూడడానికి కోసం ఇది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాన్ని మీరు తీసుకురావడం తప్ప ఈరోజు ఈ ప్రభుత్వం కృతనిధ్యంతో ఉండే బీసీ కులగను చేసింది అందులో కులగనులు మీరు పాల్గొనరు ఈరోజు దీన్ని హడావుడి తెగ హడావుడి చేసి ఏదో మార్కులు కొట్టేయాలనుకోవడం గత గతంలో బతుకమ్మ అంశంలో కూడా ఇదే తాత ముత్తాతల నుంచి అమ్మమ్మలు నానమ్మల నుంచి ఆడుతున్న బతుకమ్మను మీరే చింత కొత్తగా గ్రామాల పరిచయం చేసినట్టుగా ఏదోటి తెగ అడవుడు చేయడం అనేటువంటిది మానుకోవాలి ఈరోజు బీసీల పైన మొసలి కన్నీరు కపట ప్రేమ అనేది సరేది కాదని వాటి సందర్భిస్తూ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎవరికి అన్యాయం జరగకుండా వారికి తప్పనిసరిగా మేలైనటువంటి కార్యక్రమాలు ఈ కులగణ తర్వాత ఈరోజు సామాజికంగా సాంఘికంగా ఉద్యోగపరంగా విద్యపరంగా ఉపాధి పరంగా రాజకీయ పరంగా ఈ లెక్కలు కులగణల్లో లెక్కలు తేరిన తర్వాత వారికి ఎవరి ఇస్తా ఎంతో తేలుతుంది వారికంత ఇస్తా ప్రకారం తప్పనిసరిగా న్యాయం చేసేటువంటి బాధ్యతలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో రాబో రోజుల్లో భారీ దేశంలో కూడా ఎవరు ఎంతో తేలాలని చెప్పండి ఈరోజు మేము ఏదైతే దేశవ్యాప్తంగా కూడా జరిగేటువంటి జనగణనతో పాటు కుల గణన కూడా జరగాలని చెప్పండి బెంగళూరులో బెల్గాంలో జరుగుతున్నటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సమావేశాలు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సూచన ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు ఈ విధంగా దేశవ్యాప్తంగానే మీ రోజు బీసీలకు సంబంధించి మేలైనటు కార్యక్రమం చేయాలని చెప్పని చూస్తున్నటువంటి మా చిత్తశుద్ధిని మీరు శంకించవలసిన అవసరం లేదు నేను బలహీన వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా రాబో రోజుల్లో ఈ కుల గణనలో మన బీసీల వాట ఎంతో తేలుతుంది దానికి అనుగుణంగా మనకు రాజకీయ వాట ఉపాధి వాట వాట ఈరోజు పరిశ్రమకు సంబంధించిన అంశంలో కానీ విద్యారంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ తప్పనిసరిగా మనకు న్యాయం జరుగుతుంది చెప్పినటువంటి భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ఈరోజు కల్వకుంట్ల కవిత వారి నాయకత్వం మనకు అవసరం లేదా మాట్టుకునే సందర్భంగా తెలియస్తా ఉన్నాను